Hi friends, welcome back to our channel Madhu's vlogs and kitchen. నేనైతే ఇవాళ మీకు ఇంట్లోనే ఈజీగా అలాగే హెల్తీగా ఉండేటువంటి ఒక రైస్ ఐటెం అయితే చూపిస్తున్నాను, చూసేయండి. దానికి కావాల్సిన ఐటమ్స్ ఫోర్ ఎగ్స్, అలాగే బాయిల్డ్ రైస్, ధనియా పౌడర్, ఆల్రెడీ తురిమి పెట్టుకున్న క్యారెట్, చిల్లీ పౌడర్, అలాగే ఉల్లికాడలు, కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి, జింజర్ గార్లిక్ పేస్టు, అలాగే కొంచెం చాట్ మసాలా. తర్వాత వచ్చేసి green chilli sauce, chilli sauce, soya sauce. Already నేనైతే ఎర్రగడ్డ టమాటా కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను, అవైతే చూపించడం మర్చిపోయాను. ఇంకెందుకైతే మరి చూసేద్దామా. చాలా హెల్తీగా ఉంటుంది ఈ రెసిపీ అయితే, అలాగే ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. మనం ఎగ్ ఉంది కదా, అది స్క్రాంబుల్డ్ ఎగ్ చేసుకునేదానికి. నేను ఆల్రెడీ ఆ ఎగ్స్లోనే కొంచెం ఉప్పు, కారం, అలాగే కొంచెం పసుపు వేసేసి పెట్టుకున్నాను. దాని తర్వాత స్క్రాంబుల్డ్ ఎగ్ చేసేసుకోవాలి. స్క్రాంబుల్డ్ ఎగ్ చేసేసిన తర్వాత ఇంకొక ప్యాన్ అయితే తీసుకున్నాను. ఆ ప్యాన్లో కూడా ప్యాన్ హీట్ ఎక్కిందా లేదా అని అయితే నేను చూసుకుంటున్నాను. హీట్ ఎక్కింది. తర్వాత వచ్చేసి దాంట్లో కొంచెం ఆయిల్, అలాగే కొంచెం జీరా అయితే వేసుకున్నాను. దాని తర్వాత ఆనియన్స్. ఇక్కడ జీరా అయితే ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. దాని తర్వాత వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్, అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆల్రెడీ మనం తురిమి పెట్టుకున్నాం కదా క్యారెట్, అదైతే వేసుకోవాలి. అలాగే ఉల్లికాడలు, కొన్ని ఒక పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని పెట్టుకున్నాను కదా, అది కూడా అయితే వేసేసాను. ఎందుకంటే కొంచెం పచ్చివాసన అట్లాగైతే పోతుంది కదా, అందుకని నేను ఆయిల్లోనే ఫ్రై చేసేసుకుంటున్నాను. కొంచెం సేపు లిడ్ క్లోజ్ చేసేసి పెడితే బాగా వాడుతుంది అది. దాని తర్వాత అయితే ఆల్రెడీ మనం టమోటా అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ లిడ్ అనేది క్లోజ్ చేసేస్తే బాగా మగ్గిపోతుంది టమాటో కూడా.
ఆ తర్వాత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే తీసుకున్నాను. దాని తర్వాత నేను ఆల్రెడీ మీకు చూపించున్నాను కదా సాసేజెస్, అవన్నీ ఫస్ట్ అయితే సోయా సాస్ వేసుకుంటున్నాను. దాని తర్వాత red chilli sauce, sorry chilli sauce, తర్వాత అయితే గ్రీన్ చిల్లీ సాస్. వెనిగర్ అనేది నాకైతే ఇష్టం ఉండదు, అందుకని వేయట్లేదు. మీకు కావాల్సి ఉంటే కొంచెం వెనిగర్ కూడా వేసుకోవచ్చు. దాని తర్వాత ఆల్రెడీ మీకు చెప్పున్న చూపించున్నాను కదా రెడ్ చిల్లీ పౌడర్, అలాగే ధనియా పౌడర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ red chilli powder two spoons తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ కొరియాండర్ పౌడర్, అలాగే చాట్ మసాలా కూడా చూపించాను కదా, అది కూడా అయితే కొంచెం వేసుకోవాలి. ఫస్ట్ ఇవన్నీ కొంచెం బాగా వేగిన తర్వాత చాట్ మసాలా అయితే వేసుకోవాలి. దాని తర్వాత నేను మీకు ఫస్ట్లో బ్లా బ్లాక్ పెప్పర్ పౌడర్ చూపించడం అయితే మర్చిపోయాను, అది కూడా కొంచెం వేసుకోవాలి. దాని తర్వాత ఆల్రెడీ మనం రైస్ అనేది బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. అది మనకి ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న దాంట్లో ఎంతైతే కలుస్తుందో దాన్ని బట్టి చూసుకుంటూ అయితే కొంచెం కొంచెం రైస్ అనేది వేసుకోవాలి. దాని తర్వాత హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాగా అన్నం కలుపుతూ ఉండాలి. దాని తర్వాత అయితే ఆల్రెడీ మనం ఎగ్ చేసుకున్నాం కదా, ఆ ఎగ్ కూడా అయితే దీంట్లో వేసేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతవరకు అయితే నా వీడియో అయితే మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.